పాస్టర్ ప్రవీణ్ ఉదంతం మీద ఒక్కసారిగా ఆంధ్రప్రదేశ్లో ప్రజ్వలించిన వివాదం చూస్తే మత రాజకీయాల ప్రభావం ఎంత తీవ్రంగా ఉంటుందనేది మనకు అర్థమవుతుంది. అంటే చాలామంది అనుకున్నారు కదా, ఎందుకు బీజేపీని లేకపోతే సనాతన ధర్మము లేకపోతే మతాలు ఇంకొకటి అన్నప్పుడు ఎందుకు ఆంధ్రప్రదేశ్లో ఇవేం లేవు కదా, ఇక్కడ ఉన్న తెలుగుదేశం వైసీపీ రెండు పార్టీలే కదా, ఈ విషయాలు ఎందుకు మాట్లాడాలి, వీటి మీద ఎందుకు ఇంత సమయం వెచ్చించాలి అని చాలామంది భావించారు. కానీ ఒక చిన్న తిరుపతి లడ్డు వివాదం వచ్చేసరికి అది ఎంత తీవ్ర రూపం తీసుకుంది, తొక్కిసలాట ఏమైంది, ఇప్పుడు వీటి తర్వాత పాస్టర్ ప్రవీణ్ మరణం, ఆ మరణం గురించినటువంటి వివాదం, మరణం ఎలా జరిగిందని ఇప్పటికీ ఇంకా పోలీస్ దర్యాప్తు తర్వాత కూడా దాని మీద ఒక ఫుల్ స్టాప్ పెట్టేటటువంటి ప్రకటన ఏమి రాలేదు. ఈ లోపల అటు ఇటు వాదోపవాదాలు. నేను గత రెండు మూడు రోజుల నుంచి చెప్తూ ఉన్నాను, ఎందుకు ఒక అధికారిక ప్రకటన వచ్చే ముందు ఇదంతా చేస్తున్నారు అని. ఈరోజు రాష్ట్ర మంత్రి అలాగే తెలుగుదేశం ప్రధాన కార్యదర్శి, ఇంకా చెప్పాలంటే చంద్రబాబు తర్వాత అతి కీలక వ్యక్తిగా ఉన్నటువంటి నారా లోకేష్ వ్యాఖ్యలు చేశారు. ఏమని? వైసీపీ వాళ్ళు ఈ సమస్యను పెద్ద చేశారు, దీనివల్ల ప్రయోజనం పొందాలని చూస్తున్నారు, మతాల మధ్య కులాల మధ్య ఈ తగాదాలు పెట్టేటైతే మేము ఊరుకోము, ఎవరి మీదైనా చర్య తీసుకుంటాము అని. అదే సమయంలో పాస్టర్ ప్రవీణ్ భార్య అలాగే సోదరుడు చేసిన వీడియోలు కూడా, వాళ్ళ వీడియోలో ఏం చెప్తున్నారు, ప్రభుత్వం చేసే విచారణ మీద మాకు నమ్మకం ఉంది కాబట్టి ఈ లోపల వివాదాలు విద్వేషాలు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయకండి అని వాళ్ళు అలా చెప్పడం ఆహ్వానించదగింది. లోకేష్ వాటిని కూడా ప్రస్తావిస్తున్నాడు. కానీ అదే సమయంలో వాళ్ళ అవతల కొంతమంది మాట్లాడడం ఎంత పొరపాటు, ఇటువైపు నుంచి అదే పనిగా పాస్టర్ ప్రవీణ్ మీద రకరకాల అభిప్రాయాలు కలిగించే వ్యాఖ్యలు చేయటం కూడా అంతే పొరపాటు కదా. దర్యాప్తు ప్రక్రియలో జోక్యం చేసుకోవటం, వీడియోలు చేయటం, వ్యాఖ్యలు చేయటము, లేకపోతే కొంతమంది రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారని వాటిని మళ్ళీ మళ్ళీ చూపించటం, వాళ్ళు వైసీపీ మొత్తం సమస్య కూడా మళ్ళీ వైసీపీ తెలుగుదేశం సమస్యగా మారిపోతే ఇంకా విస్తృతమైనటువంటి మత సంబంధాల సమస్య ఏమయ్యేట్టు, మత సంబంధాలు దీంట్లో లేవా? హిందూ ముస్లిం క్రైస్తవులు ఎవరైతేనే మానవులే, అనంత జీవన పయనంలో అలుపు ఎరుగని శ్రామికులని ప్రతి వాళ్లకు ఏదో ఒక విశ్వాసం ఉండొచ్చు. అంత మాత్రాన వాళ్ళ మీద ఆ ముద్ర వేసి అటువైపే చూడటం చాలా అవసరం. ఆ వైసీపీ కానీ టీడీపీ కానీ జనసేన కానీ బీజేపీ ఎవరు ఎవరి కోణాలు వాళ్ళకు ఉండొచ్చు. కానీ ఒక సమస్య లేకపోతే ఒక సంఘటన జరిగినప్పుడు దాన్ని ఏం చేయాలి, ఎలా చూడాలి అనేది ఒక సమస్య. కానీ నెమ్మది నెమ్మదిగా ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ లాంటి ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి, మామూలుగానే ఆయన ఒక సూపర్ స్టారు, జనసేన అధినేత, ఆయన చాలా తీవ్ర స్థాయిలో ఈ సనాతన ధర్మాన్ని రక్షించే బాధ్యత నేను తీసుకుంటున్నాను అన్న పద్ధతిలోకి వచ్చారు, కాషాయ వస్త్రాలు కూడా ధరించేశారు. తప్పకుండా ఏపీ రాజకీయాల్లో ఇది ఒక తీవ్రమైనటువంటి వివాదాస్పదమైన అంశంగా మారిపోయింది. దీని మీద మీరు అటు ఉన్నారా ఇటు ఉన్నారా ప్రతి వాళ్ళు చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడింది. నటుడు ప్రకాష్ రాజ్ నిజంగా అయితే పవన్ కళ్యాణ్, ప్రకాష్ రాజ్ చాలా సినిమాల్లో నటించారు, చిరంజీవితో కూడా ఆయన వాళ్ళ దగ్గరగా కూడా ఉండేవాళ్ళు. మా ఎన్నికల్లో ప్రకాష్ రాజును వీళ్ళు బలపరిచారు కూడా, ఓడిపోయారు. కానీ ప్రకాష్ రాజ్ ఒక ప్రకటన చేశారు, మీరు ఇంతకుముందు ఏం మాట్లాడారు, ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు, ఒక్కసారిగా మీరు సినిమాల్లో లాగా డ్రెస్ మార్చేసి మీరు సనాతనం అంటే సరిపోతుందని ఆయన మా సినిమా నటుడుగా అడిగారు. కానీ సమస్య అంతా ఎక్కడ వచ్చిందంటే ఒక్కసారిగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో గత ప్రభుత్వ తప్పిదాలు, లేదా ప్రభుత్వ లోపాలు, ప్రజా సమస్యలు, వీటి మీద నుంచి మతపరమైన చర్చ వైపుకు రాష్ట్ర రాజకీయాలు మరలాయి. ఈ మరలిన తర్వాత జగన్ మొన్న ఒక రోజు ఒక ప్రకటన చేశారు, ఏమని అంటే మీకంటే అసలు మేమే ఎక్కువ భక్తితో ఉంటాము, మేమే ఎక్కువగా విశ్వాసాలను గౌరవిస్తాము, మీరు అసలేం శ్రద్ధ తీసుకోవడం లేదని. ఈరోజు కూడా తిరుపతిలో భూమన కరుణాకర్ రెడ్డి ఆయన ఒక ప్రకటన నిన్న ఈరోజు చేశారు, మీరు సరిగ్గా చూడటం లేదు అని. మొన్న ఒక రోజున అంజాద్ భాయ్ అనే ఒక ఆయన స్కూటర్ మీద చాలా వేగంగా అలిపిరి దాటి అక్కడ ఆగకుండా ఆ పైదాకా వెళ్ళాడు. ఇది ఒక పెద్ద వివాదం. ఇది నిజంగా ఎందుకు జరిగింది తెలియదు. అంటే ఈ మూడు వివాదాలు ఏకకాలంలో జరగడాన్ని మనం కనుక చూస్తే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక్కసారిగా మత సంబంధమైన రిలీజియస్ కమ్యూనల్ టర్న్ ఇచ్చే ఒక పెద్ద ప్రయత్నం జరుగుతున్నట్టు కనిపిస్తుంది. ఇది వైసీపీ వాళ్ళు చేస్తున్నారని టీడీపీ వాళ్ళు అనొచ్చు, వాళ్ళే అశ్రద్ధ చేస్తున్నారని వీళ్ళు అనొచ్చు. ఏమంటే ఏమి వివాదంలో విషాదంలాగా ఇక్కడ మళ్ళీ పాస్టర్ ప్రవీణ్ మృతి అన్న అంశం కూడా మన ముందుకు వచ్చింది. కాబట్టి లోకేష్ మాటలు, ఇంతకుముందు జగన్ చేసినటువంటి ట్వీట్ ఇవి చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్లో ఉన్న కీలకమైన ముగ్గురు యువ నాయకులు కూడా ఈ ఎజెండానే తీసుకున్నారనేది మనకు అర్థమవుతుంది. ఒక విధంగా ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ స్వయంగా ఆ ఎజెండా తీసుకోవడంతో జగన్ కానీ లోకేష్ కానీ మరింత దాన్ని మాత్రం వదిలిపెట్టలేని పరిస్థితి వచ్చింది. ప ప్రకాష్ రాజ్ అయితే కనుక తన స్పందనలో మిమ్మల్ని ఉప ముఖ్యమంత్రి అనడం కూడా నాకు కష్టంగా ఉంది అనే వరకు ఆయన వెళ్ళారు. నిజంగా ఆయన అన్నా అనకపోయినా ఉప ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రే కదా, కానీ ఆయన స్పందన, ఆయన నిరసన యొక్క తీవ్రత అంత ఉందన్నమాట. ఇక్కడ చిరిగి చిరిగి గాలివానలాగా ఎక్కడో మొదలైనటువంటి జరిగినటువంటి ఇంకా తేలనటువంటి పాస్టర్ ప్రవీణ్ మృతి అనే ఒక విషాదం ఇంత వివాదానికి దారితీయటం, లోకేష్ నేరుగా రంగంలోకి వచ్చి ఇలాంటి వాటిలో ఉపేక్షించేది లేదు అని చెప్పటం, ఇంకోటేమో వాళ్ళ కుటుంబమే మమ్మల్ని నమ్ముతుంటే మీరెందుకు నమ్మరని. కుటుంబాలు వాళ్ళ వాళ్ళ సమస్యలు వేరు, ప్రతిపక్షాలు లేకపోతే వివిధ సంఘాలు ఆయా మత వర్గాలు అవి వేరు. ఇప్పుడు ఉదాహరణకు మనం గతంలో కొన్ని ఆలయాల్లో జరిగిన ఘటనలు అప్పుడు కొన్ని మత సంస్థలు ఎలా స్పందించాయో, దాని మీద ఎలా రాజకీయం జరిగిందో కూడా మనం చూసాం. ఇందులో ఏది పరిష్కారం కాలేదండి.
ఏది ఓ కొలిక్కి రాలేదండి. తిరుపతిలో జరిగింది కానీ, లడ్డూ అంశం కానీ, అంతర్వేది రథం దగ్ధం కానీ, రామతీర్థంలో తల పగలు రాముడి విగ్రహం తల పగలు కొట్టిన ఉదంతం కానీ, ఏవైతే వివాదంగా మత వివాదాలుగా లేకపోతే మతపరంగా ఒక భక్తులను గాయపరిచేవిగా ప్రచారంలోకి వచ్చాయో పార్టీలు మాట్లాడే అవేవి పరిష్కారం కాలేదు, కొత్తగా ఇవి వచ్చాయి. కాబట్టి ఇక్కడ ఆందోళన కలిగించే అంశం ఏమంటే, లౌకిక రాజకీయాలు పాటిస్తూ ప్రజాస్వామికంగా ఉంటూ ఈ మత వివాదాలు వీటికి దూరంగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో కూడా ఇది క్రమంగా తలదూరుస్తూ వచ్చింది. ఇందులో తెలుసో తెలియకో వ్యూహాత్మకంగానో అనివార్యంగానో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తీసుకున్న వైఖరి కూడా మిగతా వాళ్ళు కూడా అటేవైపు అటువైపే నడవాల్సినటువంటి ఒక అనివార్యతను కల్పించినట్టుగా, ఒక అవసరాన్ని వాళ్ళకి కల్పించినట్టుగా కనిపిస్తుంది. నేను అనుకునేది ముందు ఈ పాస్టర్ ప్రవీణ్ మృతికి సంబంధించిన విషయాన్ని స్పష్టం చేసి పారదర్శకంగా, రెండవది మిగిలినటువంటి బహిరంగ చర్చలు, వీడియో విడుదలలు, ప్రత్యక్ష వ్యాఖ్యానాలు వాళ్ళు రెచ్చగొట్టారని వాటిని మీరు చూపిస్తే మీరు కూడా రెచ్చగొట్టినట్టే అవుతుంది కదా. కాబట్టి రెచ్చగొట్టేటటువంటి వ్యాఖ్యానాలు ఆపడం ఇవన్నీ తప్పకుండా జరగాల్సి ఉంటుంది. ప్రభుత్వంలో అతి కీలకమైన వ్యక్తిగా లోకేష్ కూడా ఈ విషయంలో చొరవ తీసుకోవాలి. వైసీపీని రాజకీయంగా ఎదుర్కోవటం ఆయన ఎలా చేస్తారనేది ఆయన ఎత్తుగడ, కానీ మత సామరస్యానికి సంబంధించిన భాగం మాత్రం పార్టీల తగాదాలుగా, పార్టీల వివాదంలాగా చూడకపోవటం అనేది చాలా ముఖ్యం. మత సామరస్యాన్ని కాపాడుకుంటేనే తెలుగు రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాల్లాగా ఉంటాయి. పవన్ కళ్యాణ్ కూడా ఈ విషయంలో గతంలో ఆయన చెప్పారు రెండు మూడు సార్లు, ముస్లింలకు అన్యాయం జరిగితే నేను ముందుగా రంగంలోకి వస్తాను ఇట్లాంటివి. మరి అయితే వక్ఫ్ బిల్లు మీద మీరు మాట్లాడటం లేదు అని కొంతమంది, వక్ఫ్ మీద ఎవరేం జరుగుతున్నారో అది నేను విడిగా చెప్తాను నేను. కాబట్టి ఈ ఈ వాతావరణం మారాల్సిన అవసరం మాత్రం ఉంది.